ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. వృషభ రాశి వారికి వచ్చే నాలుగు రోజుల్లో అదృష్టం స్థిరంగా నెమ్మదిగా పెరుగుతూ కనిపిస్తుంది. పనుల్లో పెట్టుకున్న శ్రమకు ఫలితం రావడం మొదలవుతుంది. డబ్బు, చిన్న లాభాలు, అనుకోని ఆఫర్లు రావచ్చు. వ్యక్తిగతంగా మనసు ప్రశాంతంగా ఉండి కుటుంబం, స్నేహితులతో మంచి సమయం గడపగలరు. ప్రేమ జీవితంలో చిన్న అపార్థాలు తగ్గి అర్థం చేసుకునే వాతావరణం ఏర్పడుతుంది. ఆరోగ్యం పరంగా కూడా సాధారణంగా బాగానే ఉంటుంది. మొత్తం మీద ఈ నాలుగు రోజులు వృషభ రాశివారికి సానుకూలమైన శాంతి, అదృష్టం కలిపిన రోజులు. వృషభ రాశివారికి ఈ నాలుగు రోజులు స్థిరత్వం మరియు నమ్మకాన్ని బలంగా అనుభవించే సమయం. మీరు నిర్ణయించిన పనులలో ఆలస్యం తగ్గి కొత్త దారులు కనిపించడం మొదలవుతుంది. ముఖ్యంగా ఉద్యోగం లేదా బిజినెస్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. గతంలో అటకెక్కిన ఒక పని ఇప్పుడు ముందుకు కదలే అవకాశం ఉంది. డబ్బు విషయాల్లో ఖర్చులు నియంత్రణలో ఉండి చిన్న సేవింగ్స్ కూడా చేయగలరు. ఎవరో మీ ప్రయత్నాన్ని ప్రశంసించడం వల్ల మీ విశ్వాసం మరింత పెరుగుతుంది. వచ్చే నాలుగు రోజుల్లో వృషభరాశివారు సాధారణంగా శాంతితో ముందుకు సాగుతారు. కానీ కొన్ని సందర్భాల్లో ఆకస్మిక అవకాశాలు ఆశ్చర్యపరచచ్చు. ఒక సుదీర్ఘంగా ఎదురుచూసిన సమాచారం లేదా కాల్ ఈ రోజుల్లో రావచ్చు. మీలోని సహనం, పట్టుదల ఈ సమయంలో మీ పెద్ద అదృష్టమవుతుంది. ఆర్థికంగా పెద్ద మార్పులు లేకపోయినా చిన్న చిన్న లాభాలు కల్పిస్తాయి. వ్యక్తిగతంగా మీ అనుకున్నది సాధించడంలో మీ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులు సహాయం అందిస్తారు.
మీరు ఎంత పట్టుదలతోటి అంటే క్రమశిక్షణతో ఉన్నప్పటికీ కష్టంతో సాధించినటువంటి విజయాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ మీ జీవితంలో ఆనందం, మనశ్శాంతి అనేది చాలా కరువుగా కనిపిస్తుంది. అయితే కొంతమందికి చాలా తేలిగ్గా ఇవి దొరికేస్తాయి, మీకు అలా కాదండి. మీరు కష్టపడినా కానీ చాలా రోజుల నుండి మీ జీవితం అనేది మారడం లేదని చెప్పి చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. ఇక మీకు తల్లిదండ్రుల యొక్క ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి తల్లిదండ్రులకు ఉండవలసినటువంటి ప్రతి కోరిక కూడా మీ మీద ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. కానీ ఏంటంటే ప్రత్యేకించి ఈ రాశి వారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీరి గురించి మాత్రమే చెప్పడం అనేది జరుగుతుంది. అంటే మీ యొక్క తల్లిదండ్రులు మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఒక మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి, మంచి లైఫ్ను లీడ్ చేయాలని చెప్పి ఇలా రకరకాలుగా మీ తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. కానీ మీకు తల్లిదండ్రులు సంపాదించి పెట్టినటువంటి ఆస్తులు అనేది కొంచెం తక్కువగా ఉంటాయి. మీరు చిన్నప్పటి నుండి కష్టాలు చూసినప్పటికీ, బాధలు చూసినప్పటికీ కూడాను మీకున్నటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే తల్లిదండ్రుల యొక్క సపోర్టు. మరి ఆ కష్టం కూడా మీ యొక్క వారు చేసినటువంటి కష్టాలు ఏది కూడా వృధాగా పోకుండా మీరు కూడా చాలా కష్టపడి వారి యొక్క గౌరవాన్ని కూడా నిలబెట్టబోతున్నారు. అయితే ముందు ముందు రోజుల్లో మీ జీవితం అనేది చాలా ఎక్కువగా డిఫరెంట్గా మారబోతుందండి. ఏంటంటే మీ కష్టానికి తగ్గినటువంటి ప్రతిఫలం అనేది మీరు దక్కించుకోబోతున్నారు. అంతేకాకుండా తల్లిదండ్రుల యొక్క సపోర్టు, స్నేహితుల యొక్క సపోర్ట్ అనేది మీకు కలగబోతుంది.
విజయాలు మొదలై భవిష్యత్తుకు మంచి సంకేతాలిస్తాయి. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభించి మీ నిర్ణయాలకు వారు అంగీకరించే పరిస్థితి వస్తుంది.
ప్రేమలో మీరు చెప్పిన మాటకు విలువ పెరిగి పరస్పర నమ్మకం బలపడుతుంది. మొత్తం మీద ఈ రోజులు నెమ్మదిగా కాని బలమైన ఎదుగుదలకు దారితీయగల భాగ్యకాలంగా నిలుస్తాయి. వృషభరాశివారికి ఈ నాలుగు రోజులు ఒక అంతర్గతంగా ఒక శక్తి, బయటగా ఒక స్థిరత్వం కలిసి వచ్చే సమయం. మీరు సాధారణంగా ఆలోచించి అడుగువేస్తారు. కానీ ఈ రోజుల్లో మీ నిర్ణయశక్తి మరింత స్పష్టంగా, ధైర్యంగా ఉంటుంది. మీరు చాలా కాలంగా ఆలోచిస్తున్న ఒక చిన్న మార్పు, ఉదాహరణకు పని విధానంలో, రోజువారీ అలవాటులో లేదా వ్యక్తిగత లక్ష్యంలో ఈ రోజుల్లో అమలు చేయగల అవకాశం వస్తుంది. ధన సంబంధ విషయాల్లో మీకే తెలియకుండా చిన్న అదృష్టం మీ వైపు తిరుగుతుంది. ఎవరైనా మీపై నమ్మకం పెట్టుకుని ఒక పని ఇవ్వడం, మీకు ఉపయోగపడే ఒక సమాచారం దొరకడం లేదా మీ ప్లాన్లకు అనుకూలంగా ఒక అవకాశం రావడం వంటి చిన్న కానీ మేలైన సంఘటనలు జరుగుతాయి. మీ ప్రయత్నాలను గుర్తించే వ్యక్తులు పెరుగుతారు. ముఖ్యంగా ఒక పెద్దవారి లేదా అధికార వ్యక్తి సహకారం లభించే అవకాశం ఉంది. సంబంధాల్లో మీరు చెప్పే మాటలు సాధారణం కంటే ప్రభావం చూపుతాయి. అందువల్ల మీరు ఎంత శాంతిగా, ఎంత నిజాయితీగా మాట్లాడితే అంత మంచిగా ఫలితం కనిపించుతుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ రోజులు స్థిరంగానే ఉంటాయి. స్వల్ప అలసట తప్ప పెద్ద సమస్యలేం ఉండవు. ఈ కాలం మొత్తంగా మీకు నెమ్మదిగా కాని నిశ్చితంగా సాగుతున్న శుభప్రవాహంలా ఉంటుంది. వృషభరాశివారికి ఈ నాలుగు రోజులు ఒక నిశ్శబ్ద పురోగతిలా అనిపిస్తాయి. బయట పెద్దగా ఏమీ మారినట్టు కనిపించకపోయినా లోపల మాత్రం మీ శక్తి, నమ్మకం, స్థిరత్వం బలపడుతున్న సమయం. గత కొన్ని వారాలుగా మీరు ఎదుర్కొన్న అయోమయాలు, అడ్డంకులు ఇప్పుడు తగ్గిపోతూ పనుల్లో స్పష్టత క్రమంగా పెరుగుతుంది. ముఖ్యంగా నిర్ణయాలలో మీరు చూపే స్థిర ధోరణి ఇప్పుడు మీ అదృష్టాన్ని మీ వైపు తిప్పుతుంది. ఈ రోజుల్లో మీ సహజమైన పట్టుదల మరియు కష్టపడి పనిచేసే ధోరణి ఫలితాలు కనపడటం మొదలవుతుంది. ఉదాహరణకు, మీరు గతంలో చేసిన ఒక పని ఇప్పుడు గుర్తింపు పొందడం, మీరు ఆశించని చోటు నుంచి ఒక మంచి అవకాశం రావడం, లేదా మీకు ఇష్టమైన రంగంలో కొత్తగా ఏదో తెలుసుకునే అవకాశం లభించడం వంటి చిన్న చిన్న శుభసూచనలు ఉంటాయి. డబ్బు ఉన్న అనిశ్చితి తగ్గి చిన్నా కానీ ప్రయోజనకరమైన ఆదాయ అవకాశాలు వస్తాయి. అటు ఖర్చులపైన మీరు నియంత్రణ పొందుతారు. దీనితో మీ ఆర్థిక స్థితి మరింత స్థిరంగా మారుతుంది. ఒక పెద్దవారి సలహా లేదా మీకు నమ్మకమైన వ్యక్తి ఇచ్చే సూచన ఈ రోజుల్లో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రేమ, కుటుంబ సంబంధాల విషయానికి వస్తే మీరు సహనం చూపించిన చోట ఫలితం ఇప్పుడు కనపడుతుంది. ఎవరో మీను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. గతంలో ఉన్న చిన్న అపార్థాలు కరుగుతాయి. మీరు చెప్పే మాటలు మరింత ప్రభావవంతంగా మారుతాయి. మీ నిజాయితీ మరో వ్యక్తికి చాలా స్పష్టంగా కనిపించుతుంది. ఆరోగ్యంగా మీ శరీరం ఇవ్వబోయే సిగ్నల్స్ను మీరు బాగా గమనిస్తారు. స్వల్ప అలసట తప్ప పెద్ద సమస్యలేం ఉండవు. చిన్నగా నడక, నీరు, విశ్రాంతి వంటి మూలకాలు ఈ రోజుల్లో మీ శక్తిని పెంచుతాయి. మొత్తం మీద ఇవి ముందుకు సాగు, నీ సమయం దగ్గర్లోనే ఉంది అని సూచించే శుభమైన నాలుగు రోజులు. వృషభరాశివారికి వచ్చే నాలుగు రోజులు నెమ్మదిగా కానీ చాలా గట్టి పునాది వేసే సమయంలా ఉంటాయి. మీరు చేసే ప్రతి చిన్న పని కూడా పెద్ద ఫలితానికి దారితీసే శక్తితో ఉంటుంది.
మీలో ఒక విశ్రాంతి భావం పెరుగుతుంది. అయినా కూడా చేసేది సరిగ్గా, సమయానికి, శ్రద్ధగా చెయ్యాలనే సంకల్పం బలపడుతుంది. ఈ ధోరణి మీ అదృష్టాన్ని మరింత బలంగా ఆకర్షిస్తుంది. ఈ రోజుల్లో మీ ఆలోచనలు స్పష్టతను పొందుతాయి. మీరు గత కొన్ని రోజుల్లో భావించిన ఒత్తిడి లేదా సందేహాలు తగ్గిపోతాయి. మీకు ఏం కావాలి, ఏం వద్దా, ఏ దిశలో వెళ్ళాలి అన్నది మీకు స్పష్టంగా తెలుస్తుంది. భావోద్వేగపరంగా కూడా మీరు ఒక రకమైన శాంతిని అనుభవిస్తారు. మీ మాటలు, నిర్ణయాలు ఇతరులను కూడా ప్రభావితం చేస్తాయి. ఆశించని చోట ఒక అవకాశం లేదా ఒక పరిచయం మీకు ఉపయోగపడే అవకాశముంది. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారంలో చిన్న కానీ శుభమైన మార్పులు కనిపిస్తాయి. ఎవరో మీ పని చూసి మీపై నమ్మకం పెంచుకోవచ్చు. చిన్న ప్రాజెక్ట్, చిన్న లాభం లేదా ఒక మంచి వార్త మీకు ధైర్యమిస్తుంది. డబ్బు మీ అదృష్టం స్థిరంగా ఉంటుంది. ఒక చిన్న ఆదాయం, ముందుగా పెట్టుకున్న ప్లాన్కు అనుకూలంగా వచ్చే అవకాశం మీరనుకుంటే కన్నా త్వరగా మీకు లభించవచ్చు. ఎవరో మీకిచ్చే సూచన లేదా లెక్కచేసే అలవాటు మీకు లాభం చేకూరుస్తుంది. ఖర్చులు తగ్గుతాయి. చిన్న సేవింగ్ చేసే అవకాశం వస్తుంది. మీరు మిమ్మల్ని మీరు ఎలా చూసుకుంటారో అదే శాంతి ఇప్పుడు మీ సంబంధాల్లో కనిపిస్తుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీరు గౌరవించేవారికి వారు మీపై మరింత ప్రేమ, నమ్మకం చూపుతారు. కుటుంబంలో మీ పాత్ర బలపడుతుంది. ప్రేమలో మీతో ఉన్న వ్యక్తి మీ అర్థం చేసుకునే ధోరణిని మరింత గమనించి దగ్గరవుతారు. ఈ నాలుగు రోజులు మీ అదృష్టం బాహ్యంగా కాకుండా అంతర్గతంగా పనిచేస్తుంది. మీరు చేసే నిర్ణయాలు సరిగ్గా సరైన దిశలో నడుస్తాయి. దూరం నుంచి చూస్తే ఇవి చిన్న రోజుల్లా అనిపించినా భవిష్యత్తుకు బలమైన పునాది వేయగలవి. వృషభరాశివారికి ఈ వచ్చే నాలుగు రోజులు ఒక నెల్లే నడక కాని నెమ్మదిగా పెరుగుతున్న బలంలాంటి శుభకాలంగా మారతాయి. మీ జీవితంలోని అనేక అంశాలు ఏకకాలంలో శాంతిగా ముందుకు కదులుతుంటాయి. ఈ శాంతి బయట కనిపించకపోయినా లోపల మీరు మరింత బలంగా, స్పష్టంగా మారుతున్న సమయం ఇది. ఈ రోజుల్లో మీరు అసాధారణంగా లోతైన ఆలోచనలు చేస్తారు. మీకు ఏదో కొత్త ఆరంభం దగ్గర్లో ఉందనే భావన వచ్చే అవకాశం ఉంది. పాత సమస్యలపై మీరు తొలిసారిగా నిజమైన సమాధానాన్ని కనుగొనగలరు. భావోద్వేగపరంగా మీరు ప్రక్కవారిని అర్థం చేసుకునే సహనం పెరుగుతుంది. మీ స్వభావంలోని గట్టివైపు ఇప్పుడు మంచిగా పనిచేస్తుంది. ఒత్తిడి ఉన్నా మీరు సులభంగా దాన్ని తట్టుకోగలరు. పనుల్లో చిన్న విజయాలు వరుసగా దొరుకుతాయి. మీరు చాలా కాలంగా చేస్తూ వచ్చిన ఒక పని ఇప్పుడు పూర్తి దశకు చేరవచ్చు. మీలోని ప్రతిభను గుర్తించే వ్యక్తి, సీనియర్ లేదా సహోద్యోగి నుంచి మంచి మాటలు, ప్రోత్సాహం రావచ్చు. ముఖ్యంగా సృజనాత్మక పనులు, నెమ్మదిగా జరిగే ప్రాజెక్టులు, క్రమశిక్షణతో చేయాల్సిన పనులు ఈ రోజుల్లో అద్భుతంగా సజావుగా సాగుతాయి. ఒక చిన్న ప్రయాణం, సమావేశం లేదా కొత్త పరిచయం ద్వారా మీ భవిష్యత్తుకు దారితీసే సమాచారం కూడా లభించవచ్చు. వృషభరాశివారికి ఈ నాలుగు రోజులు ఒక అంతర్గత బలం ప్లస్ బాహ్య శాంతి ప్లస్ స్థిర పురోగతి కలిసే ఒక ప్రత్యేకమైన శుభకాలంగా మారతాయి. మీ జీవితంలో పెద్ద మార్పులు వెంటనే కనిపించకపోయినా మీరు నడుస్తున్న దారి ఎంతో సురక్షితంగా, సరైన దిశగా ఉందనే స్పష్టత ఈ రోజుల్లో మరింత పెరుగుతుంది.